వనవాసి 9వ భాగం. ఈ ఎపిసోడ్ చివరిలో సుప్రసిద్ధ రచయిత, పర్యావరణవేత్త పతంజలి శాస్త్రి గారు ఆదివాసీల పోడు వ్యవసాయం గురించి, వాళ్ళ జీవన విధానంలో క్రమంగా వస్తున్న మార్పుల గురించి వివరిస్తారు. కొన్ని మాసాలు సుఖదుఖాలతో గడిచిపోయాయి. చైత్రం ఆఖరు వచ్చింది మొదలు నేనెన్నడూ కనీవిని ఎరుగని సంఘటనలు జరిగాయి. పుష్యమాసంలో కొద్దిగా చినుకులు పడ్డాయి. ఆ తరువాత దారుణమైన అనావృష్టి. మాఘమాసంలో చినుకు లేదు, ఫాల్గుణంలో లేదు, చైత్రంలో లేదు, వైశాఖంలోనూ లేదు. దీనికి తోడు భరించలేని వేసవి వేడిమి, దారుణమైన నీటి కరువు. మామూలు మాటల్లో మండు వేసవని, నీటి కరువు అని చెప్పినట్లయితే భయంకరమైన ప్రకృతి బీభత్సాన్ని గ్రహించడం కష్టం. ఉత్తరాన అజమాబాద్ నుంచి దక్షిణాన కిషన్పూర్ వరకు, తూర్పున పూల్కియా బహిహార్, లవటులియా అడవుల మొదలు పడమట ముంగేర్ జిల్లా సరిహద్దుల వరకు ఈ మధ్యలో ఉన్న విశాల అరణ్యమంతటా కాలువలు, వాగులు, గుంటలు, మడుగులు ఎన్నెన్నున్నాయో అన్నీ పూర్తిగా ఎండిపోయాయి. నూతులు ద్రవ్వితే నీళ్ళూరవు. ఇసుకలో నీరూరుతుందని చూడబోతే ఒక చిన్న బాల్చీ నిండా నీళ్ళూరడానికి గంట పైగా పడుతుంది. నలుదిక్కుల హాహాకారాలు చెలరేగాయి. తూర్పున కుసీనది ఒక్కటే ఆధారం. అది మా ఎస్టేట్ తూర్పు సరిహద్దుకి 7-8 మైళ్ళ దూరంలో మోహన్పురా రిజర్వ్ ఫారెస్ట్కి అటువైపునుంది. నేపాలీ లోయ నుంచి వచ్చే చిన్న నది ఒకటి మా ఎస్టేట్కి మోహన్పురా అరణ్యానికి మధ్య నుంచి ప్రవహిస్తుంది. కానీ ప్రస్తుతం అది ప్రవహించే చోట ఇసుగుంటలు, బొమ్మరాళ్ళు దాని గుర్తులుగా మిగిలున్నాయి. అక్కడ ఇసుక తవ్వితే లభించే కొద్ది నీళ్ల కోసం దూర గ్రామాల నుంచి యువతలు కడవలతో వచ్చి మధ్యాహ్నం అంతా అక్కడ ఇసుక బురద కెలికి కెలికి కడవలు సగం వరకు మురికి నీళ్లతో నింపుకొని ఇళ్లకు తిరిగిపోతారు. దీని పేరు మిచి నది. దీనివల్ల మాకు వీసం కూడా ప్రయోజనం లేదు. ఇది మా ఎస్టేట్కి చాలా దూరంలో ప్రవహిస్తుంది. కచేరీలో కూడా పెద్ద బావేదీ లేదు. ఇసుక దవ్విన చిన్న నుయ్యి ఒకటి ఉంటుంది. అందులో తాగడానికి సరిపోయే నీళ్ళైనా తీయడం కష్టమే. 3 చేదలు నీళ్లు తీసేసరికి పొద్దు తిరుగుతుంది. మధ్యాహ్నం వేళ బయట నిలబడి నిప్పులు కురిసే ఎర్రని ఆకాశాన్ని, సగం ఎండిపోయిన అడవి దుబ్బులను, ఘాన వనాన్ని చూడ్డానికే భయమేస్తుంది. నలువైపులా ఎండ కరకరలాడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు అగ్నిశిఖలు వ్యాపించినట్లు వేడి గాలులు వీచి శరీరం అంతా చుర్రున కాల్చుతున్నట్లుంటుంది. సూర్యుని ఈ భయంకర స్వరూపాన్ని, మిట్ట మధ్యాహ్నపు టెండల రౌద్రాన్ని ఎన్నడూ చూడలేదు. ఇలా ఉంటాయని ఊహించనైనా లేదు.
ఒక్కో రోజున పడమటి దిక్కు నుంచి ఇసుక దుమారం లేచేది. ఈ ప్రాంతాల్లో చైత్ర వైశాఖాల్లో పడమటి గాలులు వీస్తాయి. దుమారంతో ఇసుక ధూళి లేచినప్పుడు కచేరీలో నిలబడితే 100 గజాల దూరంలో ఉన్నవేవి కనబడవు. పూటకొకసారి పహారాదారు రామ్ధనియా వచ్చి చెప్పేవాడు, బావిలో నీళ్ళసలు లేవు బాబు, చుక్క కూడా లేదండి అని. ఒక్కో రోజు ఇసుక గోకి గోకి గంట సేపటికి చేదలో సగానికి బురద నీరు చేది స్నానం కోసం తెచ్చిపెట్టేవాడు. ఆ భయంకర గ్రీష్మంలో ఆ బురద నీరే అమూల్యమైందిగా కనబడేది. ఒకనాడు మధ్యాహ్నం అయిన తర్వాత కచేరీ వెనుక ఓ కరక చెట్టు కింద కొద్ది నీడుంటే అక్కడ నిలబడున్నాను. హఠాత్తుగా నలువైపులా కలయి చూసేసరికి ఆ మధ్యాహ్నపు దృశ్యాన్ని ఎన్నడూ చూడనే లేదనిపించింది. ఈ స్థలం నుంచి వెళ్ళిపోతే మరెక్కడా కనబడదని కూడా తోచింది. పుట్టింది మొదలు బెంగాల్ దేశంలో మధ్యాహ్నాలే చూశాను. జ్యేష్ఠమాసపు మండుటెండల మధ్యాహ్నాలు చూశాను. కానీ ఈ రౌద్రమూర్తి ఆ దేశంలో కనబడ్డు. ఈ భయంకర భైరవ స్వరూపం చూసి ముగ్ధుణ్ణయ్యాను. తలెత్తి సూర్యుని వంక చూశాను. అదొక మహాగ్నికుండం. ఈ పూల్కియా పైహార్ లవటోలియాల తృణభూముల్లో ఒక్క గడ్డిపోచను కూడా విడిచిపెట్టకుండా అన్నిట్లోని రసాన్ని పీల్చివేసి సర్వస్వాన్ని భుగభుగమని కాల్చివేస్తున్నాయి. దిక్కులన్నిటినీ దగ్ధం చేస్తూ భయంకరంగా తాండవిస్తున్నాయి. చుట్టూ చూశాను. దూర దూరాల వరకు సర్వము తాపతరంగాల్లో కంపించిపోతున్నాయి. అన్నిటినీ ఉష్ణదీప్తి పొగమంచులా ఆవరించింది. గ్రీష్మంలో మధ్యాహ్నం వేళ ఇక్కడ ఏనాడు ఆకాశంలో నీలం కనబడలేదు. అంతా ఎర్రని రాగివర్ణం, శూన్యవర్ణం మాత్రమే కనబడతాయి. గద్ద కానీ రాబందు కానీ ఆకాశంలో ఒక్కటి కూడా కనబడవు. పక్షులన్నీ దేశం విడిచి పారిపోయాయి. ఈ మధ్యాహ్నం వేళ ఎంత అద్భుత సౌందర్యం కళ్ళకు గట్టింది. తాపోగ్రతకు లక్ష్యం చేయకుండా ఆ చెట్టు నీడలోనే ఎంతసేపో నిలబడి ఉండిపోయాను. నేను సహారా ఎడారి చూడలేదు. కానీ ఇక్కడ ఈ మధ్యాహ్నపు రుద్రభైరవ స్వరూపంలో అదంతా అస్పష్టంగా అభాసమాత్రంగా దృష్టిగోచరమైంది.
కచేరీకి 3 మైళ్ళల్లో ఒకచోట చుట్టూ అడవి ఆవరించిన ఒక చిన్న కాసారంలో కొద్ది నీళ్లున్నాయి. కిందటి వర్షాలకు నీళ్లు నిండి అందులో చేపలు బాగా వృద్ధైనాయని తెలిసింది. ఒకరోజు సాయంకాలం వేళ పడమటి గాలి ఎండతాపము తగ్గిన తర్వాత నా గుర్రం మీద ఈ కాసారం పక్కనున్న ఇసుగుట్ట అడవి దుబ్బుల దారి వెంట బయలుదేరాను. వెనుక వైపున గ్రాండ్ దొరగారి మర్రిచాటున సూర్యుడు అస్తమిస్తున్నాడు. కచేరీలో కొద్ది నీళ్లు మిగల్చాలనే ఉద్దేశంతో ఇక్కడ గుర్రానికి నీళ్లు దాగించాలనుకున్నాను. బురద ఎంతున్నప్పటికీ గుర్రం అయితే తేలిగ్గా దాటగలుగుతుంది. అడవి దాటి కాసారం ఒడ్డు చేరేసరికి అక్కడొక అద్భుత దృశ్యం కంటబడింది. కాసారం చుట్టూ ఒడ్డున బురద మీద 8వ 10 చిన్నవి పెద్దవి పాములున్నాయి. ఎదురుగా అవతలి ఒడ్డున పెద్ద పెద్దవి 3 గేదెలు నీళ్లు తాగుతున్నాయి. పాములన్నీ విషసర్పాలే. ఇవి ఈ దేశంలో సామాన్యంగా కనబడుతూనే ఉంటాయి. గేదెలను చూడగానే ఇటువంటి గేదెలను ఎన్నడూ చూడలేదనిపించింది. పెద్ద పెద్ద కొమ్ములు, ఒంటిపైన పొడుగ్గా బొచ్చు, విపులకాయం. సమీపంలో జనవసతి కానీ పశువుల కొట్టం కానీ ఎక్కడా లేవు. మరివి ఎక్కడి నుంచి వచ్చాయో బోధపడలేదు. పన్ను ఎగవేయాలనే ఉద్దేశంతో ఎవరైనా చాటుగా పశువుల కొట్టం ఎవరికంటా పడకుండా పెట్టుకున్నారేమో అనుకున్నాను. కచేరీని సమీపించే సమయానికి సిపాయి మునేశ్వర్ సింగ్ కనబడ్డాడు. అతనితో ఈ సంగతి చెప్పగానే ఉలిక్కి పడ్డాడు. అమ్మ బాబో, అవే హనుమాన్జీ దయదల్చి రక్షించాడు బాబు ఇవాళ. అవి పాడిగేదెలు కావు బాబు, అవి పొగరుదున్నలు, అడవి దున్నపోతులు. నీళ్ల కోసం మోహన్పుర అడవి నుంచి వస్తాయి బాబు. ఆ ప్రాంతంలో ఎక్కడా నీళ్లు లేవు కదా, నీటి కరువు మూలంగా వచ్చాయండి అన్నాడు. క్షణంలో ఈ సమాచారం కచేరీ అంతటా పొక్కిపోయింది. అందరూ అదే మాట. అమ్మో బతికిపోయారు బాబు, పెద్ద పులైనా ప్రాణాలు రక్షించుకోవచ్చు కానీ అడవి దున్న వాతపడితే నిస్తారం లేదు. ఈ సంధ్యవేళ నిర్జనమైన అడవిలో అవొకసారి మిమ్మల్ని చూసి వెంటపడ్డాయంటే గుర్రం కూడా తప్పించుకొని పారిపోలేదు బాబు అని. అది మొదలు చుట్టూ దట్టంగా అడవెల్లుకున్న ఆ చిన్న కాసారం అడవి మృగాలకు నీళ్లు తాగే ప్రత్యేక స్థలమైపోయింది. అనావృష్టి సాగుతున్న కొద్దీ, ఎండలు విజృంభించి జలదాహం పెరిగిపోతున్న కొద్దీ ఆ కాసారం దగ్గర పెద్ద పులి నీళ్లు తాగుతుంటే చూశామని, అడవి దున్నలు నీళ్లు తాగుతుండగా చూశామని, లేళ్ల గుంపులు, కణుజులు, అడవి పందులు కూడా అక్కడ తిరుగుతున్నాయని వదంతులు విరివిగా వ్యాపించనారంభించాయి.
ఈ అడవిలో కణుజులు, అడవి పందులు మామూలుగానే ఎక్కువ. నేనే ఇంకోసారి వెన్నెల రాత్రి వేళ గుర్రం పైన ఆ కాసారానికి వేటకని వెళ్ళాను. నా వెంట ముగ్గురు నలుగురు సిపాయిలున్నారు. 2-3 తుపాకులున్నాయి. ఆ రాత్రి నేను ఎలాంటి దృశ్యం చూశానో దాన్ని జన్మలో మర్చిపోలేను. అది ఎటువంటిదో సరిగా గ్రహించాలంటే మనస్సులో ఒక దృశ్యాన్ని చిత్రించుకోవాలి. వెన్నెల రాత్రి, నిర్జనమైన విశాల అరణ్యం, అంతటా ఒకే నిస్తబ్దత, నిశ్శబ్దం. స్వయంగా చూడకపోతే ఈ నిస్తబ్దతని ఊహించుకోవడం అసాధ్యం. సగం ఎండిన రెల్లాకుల వాసన వ్యాపిస్తోంది. జననివాసాలకు ఎంతో దూరం వచ్చేశాను. దిక్కులు తెలియడం లేదు. కాసారంలో నిశ్శబ్దంగా నీళ్లు తాగుతున్నాయి. ఒకవైపున 2 కణుజులు, ఇంకోవైపున 2 హైనాలు. కణుజులు రెండు ఒకసారి తలలెత్తి హైనాల వైపు చూశాయి. హైనాలు రెండు కూడా కణుజుల వైపు చూశాయి. 2-3 మాసాల వయసున్న కణుజు పిల్ల. ఇంతటి కరుణాస్పదమైన దృశ్యాన్ని నేనెన్నడూ చూడలేదు. పిపాసతో కంపించిపోతున్న ఆ అడవి జంతువుల్ని తుపాకీతో కాల్చలేకపోయాను.
ఆదివాసులు వాళ్ళు ఒక్కొక్క విలేజ్ జనం తక్కువ ఉంటారు. ఆ కుటుంబాలు ఏంటి, ఒక్కో ఫ్యామిలీ ఒక్కో చోట కాస్త చెట్లు నరికేసి ఒక చిన్న ప్రాంతాల్లో వాళ్ళు పంట, ఆ పంట కూడా మళ్ళా ఇలా జాగ్రత్తగా నాటడం అది ఉండదు. జస్ట్ లైక్ this అలా వేసేస్తూ ఉంటారు వాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఇంకో చోట పోతారు. ఒక్కో విలేజ్ కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాంతాల్లో అడవులకి నష్టం జరుగుతూ ఉంటుంది. మన భాషలో చెట్లు నరికేసి గింజలు వేసుకుంటుంటారు. వీళ్ళు ఏమంటున్నారంటే గవర్నమెంట్ తర్వాత ఇట్లాగా డెవలప్మెంట్ వీళ్ళు వర్కర్స్ వీళ్ళ వల్ల అడవి నష్టపోతుంది మెల్లగా. ఇక్కడ మళ్ళీ ఏంటి, ఎక్కడైతే మొదలు పెట్టా మళ్ళీ వస్తారు అక్కడికి, కానీ ఈ లోపల అక్కడక్కడ చేసుకుంటూ పోతారు. సో వీళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే వీళ్ళ వల్ల జరిగే నష్టం చాలా తక్కువ, ఎందుకంటే చిన్న పెద్ద పెద్ద వ్యవసాయం కాదు కదా అది యాక్చువల్గా పోడు అది. సో ఎక్కడైతే వదిలేరో మళ్ళీ అక్కడికి వస్తాయి, ఎందుకంటే ఈ లోపల చెట్లు పెరుగుతాయి. ఇది వాళ్ళ దృష్టి. దీని మీద ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయి చర్చిలో అవి ఇవి. అయితే ఈ లోపల ఏం చేశారంటే గవర్నమెంట్ ఫారెస్ట్ యాక్ట్ వచ్చింది కదా, ఆ ఫారెస్ట్ యాక్ట్లో వీళ్ళు ఏం చేశారు, ప్రతి కుటుంబానికి నాయన మీకు ఇదిగో మీ కుటుంబం ఎంతమంది కానీ నీకు ఇన్ని ఎకరాల భూమి అని ఒక్కో ఫ్యామిలీకి విలేజ్కి ఇన్ని ఎకరాల భూమి కేటాయించారు అడవులు. అంటే ఇక్కడ ఏం జరిగిందనమాట, ఒక ఆదివాసిని మనం ఒక ఒక ఫ్రీగా అడవిలో బతుకుతూ మామూలుగా ఎలా పడితే అలా ఉండేవాడిని ఒక సన్నకారు రైతుగా మార్చాం మనం. వాడు ఏదో ఇంత ల్యాండ్లో వీళ్ళు ఇచ్చిన మళ్ళీ వీళ్ళే గింజలు అవి ఇస్తారు కదా, అక్కడ దొరికేవి కాదు, ఇక్కడ వచ్చినటువంటి వంగడాలు అక్కడ ఇస్తారు, ధాన్యం పాడు పచ్చిబదులు. ఇక్కడ రైతులను ఎలా మోసం చేస్తారో వ్యాపారులు అవే గింజలు వాడికి ఇస్తారు. అక్కడికి మళ్ళీ పురుగు పుట్ర చేరడం, ఆ పెస్టిసైడ్స్ మళ్ళీ మామూలు పెస్టిసైడ్స్ అవి స్ప్రెడ్ అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. మొత్తానికి జరిగింది అంటే we turn tribal into a small farmer. అంచేత వాడి జీవన విధానం కూడా దానికి సంబంధించి మారిపోతుంది. ఈ అనర్థాలన్నీ అడవిలో కూడా పెస్టిసైడ్. ఇదివరకు మన రైతులు ఎలా ఉండేవాళ్ళు మరి? పెస్టిసైడ్స్ ఉండేవా? వానపాలు కూడా లేవు, అసలు సీతాకోక ఏవీ లేవు, పక్షులు ఇవన్నీ చంపేశాం మనం. అది నాగరికత ఇచ్చిన మరొక బహుమానం అన్నమాట. ఎందుకంటే వాళ్ళ సహజమైనటువంటి జీవన విధానం మిల్యూ ఏదైతే ఉందో దాన్ని భ్రష్టు పట్టించకుండా ఇటువంటి సౌకర్యాలు కల్పించవచ్చు. అందుకని ఐటీడీఏ వాళ్ళు కొన్ని రకాలైన వృక్ష జాతులు ఇచ్చేవాళ్ళు, ఇవే పెంచండి, మీకు లాభ ఆరోగ్యము భోజనం అన్నీ ఉండేటువంటి ఫలవృక్షాలు అని చెప్పి చేశారు వాళ్ళు. కొన్ని జరిగాయి, కొన్ని ఫెయిల్ అయ్యాయి అనుకోండి. తర్వాత అటెంప్ట్ జరుగుతుంది. అది ఆదివాసులకి వాళ్ళ ప్రత్యేక జీవన విధానం ఉంది. వాళ్ళ సీజనల్ మైనర్ ఫారెస్ట్ ప్రాడ్యూస్ మీద ఆయా కాలాల్లో వచ్చే రకరకాల పంటలు, రకరకాల పళ్ళు, వీటి మీద ఆధారపడి బతుకుతారండి. చిన్న స్మాల్ గేమ్ ఉంటుంది, ఆడ వేట చేసుకుంటారు, ఆ శుభ్రంగా జీలుక్కలు తాగి ఏదో శుభ్రంగా ఉంటున్నారు వాళ్ళు. సో వాళ్ళు డెవలప్ అవడం లేదని నీకు బాధ. అంటే ఏంటంటే ఏం డెవలప్ అవ్వాలి? సినిమాలు చూడాలి, డెనిమ్ ప్యాంట్లు అవి వేసుకుని తిరిగితే you are happy. రోగాలు వచ్చి రొస్టు పెట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే సంతోషం. ఈ డెవలప్మెంట్ మోడల్ అనేది వాళ్ళని ఎత్తున రుద్దుతున్నాం. అయితే వాళ్ళని అలాగే వదిలేయాలా? ఇది it's a philosophic question. చర్చ జరుగుతుంది, ఎప్పటికీ అక్కడక్కడ జరుగుతుంది. నేనేది వాళ్ళకి డెఫినెట్గా ఆధునికతగా మనకి ఇచ్చినటువంటి కొన్ని ఫలాలను, అంటే ముఖ్యంగా హెల్త్ అండి, హెల్త్కి సంబంధించిన వాళ్ళకి అందించడం అవసరం. తర్వాత ఎడ్యుకేషన్ కూడా వాళ్ళ మనం ఈ ఏం రైమ్స్ అంటామండి, స్కూల్ రైమ్స్ అవి నేర్పితే వాడు చదువుకున్నట్లు లెక్క కాదు. వాడికి ఉండే బోలెడు వాళ్ళ చదువు వాళ్ళకు ఉంటుంది కదా, అది భంగం కాకుండా వాళ్ళు మెల్లగా ఈ ఈ మనం ఏదైతే వాళ్ళు ఉపయోగకరంగా ఉంటుందో అటువంటి విద్యని వాళ్ళకి వాళ్ళ దాంతో కలుపుకుంటూ చెప్పుకోవాలి. అది వాళ్ళ ఇంటెలిజెన్స్ని మన ఐక్యూతో పోల్చకూడదు. ఒకసారి ఒక ఆయన గోచియో చిన్న తువాలో కట్టుకుని విల్లంబులు పట్టుకున్న ఒక ఆదివాసీ ఫోటో వేశాడు పత్రికలో. ఆదివాసులు పేదరికంలో మగ్గిపోతున్నారు, వీడి ఒంటి మీద బట్టలు లేదని చెప్పి రాశాడు. నాకు ఆశ్చర్యం, అంటే I was surprised, infuriated at his idiocy. T shirt వేసుకుని అడవికి వెళ్తాడా వాడు? అలా ఉంటాడా వాడు? గోచే పెట్టుకుంటాడు, తువ్వాలే తింటుంటాడు, ఒంటి మీద అనాచ్ఛాదితంగా ఉండాలి వాడికి, లేకపోతే కష్టం. అక్కడ ఉండే క్లైమేట్ శరీరం అలవాటు పడుతుంది. నీ అంటే ఎంతసేపటికి నీ ఆలోచన విధానం ఏదో ఉంటే, నీ పేదరికం ఏదైతే అది వాడికి అంటగట్టడం. వాళ్ళ జీవన విధానంలో హోర్డింగ్ ఉండదు. వాళ్ళకి మాంసం కావచ్చు, తేనె కావచ్చు, అది దాచేసుకుని ఉంచుకోవాలి అనే బాధ లేదు. వాళ్ళకి తెలుసు దాచుకోవాల్సినవి ఏవో, అది ఏదో దాచుకుంటారు, దానికి పద్ధతులు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళకి నీలా బతకడం లేదని నీకు బాధ. మరి దాచుకోరు, వెధవలు, బుద్ధి లేదు, ఎంత డబ్బులు ఇచ్చినా ఖర్చు, అసలు వాళ్ళకి డబ్బులే అవసరం లేదా బాబా అని అర్థం చేసుకోరు. మనీ ఎకానమీ ఎందుకు వాళ్ళకి? నువ్వు లేని వాడికి అన్నీ అలవాటు చేస్తున్నావు. పోనీ అలవాటు చేసేటప్పుడు ఎట్లా ఎంతో సానుభూతితో వాళ్ళ జీవన విధానాన్ని అర్థం చేసుకుంటూ వాళ్ళకి కొన్ని కొన్ని సౌకర్యాలు కల్పించాలి. అది చాలా డెలికేట్ థింగ్ అండి. అది తెలియకుండా మనం ఎలా బతుకుతున్నా వాళ్ళు కూడా అలాగే బతికితే అప్పటికి వాళ్ళు ఇంకొక మాట మాట్లాడుతుంటారు, నాకు చాలా చికాకుగా ఉంటుంది. మెయిన్ స్ట్రీమ్లో కలవడం అంటారు. ప్రధాన జీవస్రవంతిలో కలిస్తే ఏమిటి వాడికి వచ్చేది? చేత ఇది మనం తొందరపడి మనం వాళ్ళ అభివృద్ధి కానీ వాళ్ళ జీవన విధానాన్ని ఇవన్నీ వాళ్ళ నెత్తి మీద రుద్దకూడదు. చాలా ఆలోచించేయాల్సినటువంటి వాళ్ళు. వాళ్ళ సంస్కృతి వేరు, వాళ్ళ ప్రాపంచిక దృక్పథం వేరు. ఈ ఫండమెంటల్ అండర్స్టాండింగ్ మనకు ఉండాలి. ఇప్పుడు చాలా బాగా చెడగొట్టారు, అందులో అనుమానం లేదు.